Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో పబ్లిక్ స్కూల్, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ప్రవేశాలకు సంబంధించి ఒక పత్రికా ప్రకటన మీకు కనిపిస్తుంది. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే కంటే ముందు మీరు ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే బెల్ ఐకాన్ కూడా వస్తుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. పత్రికా ప్రకటన ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ప్రవేశానికి దరఖాస్తులు చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి హైదరాబాద్లోని బేగంపేట మరియు రామంతపూర్ పబ్లిక్ స్కూల్లో ఒకటవ తరగతిలో ప్రవేశానికి గిరిజన సంక్షేమ కమిషనర్ గారిచే ప్రకటన జారీ చేయబడింది. ఇది మెన్షన్ చేయాలి, ఇది చూసుకోవాలి. నిర్మల్ జిల్లాలోని అర్హులైన గిరిజన బాలికలు ముగ్గురు, బాలురు ముగ్గురు ఈ సీట్లు కేటాయించబడినాయి. ఈ ఆరు సీట్లకు సంబంధించి ఓన్లీ నిర్మల్ జిల్లాలో ఉన్న వాళ్ళకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఈ ప్రవేశం పొందగోరే బాలబాలికలు ఒకటి ఆరు రెండు వేల పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి ఐదు రెండు వేల పంతొమ్మిది తేదీల మధ్య జన్మించి ఉండాలి. వారి ఆర్ వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే లక్ష యాభై వేలు, పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షలు మించొద్దు. ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదులోగా అభ్యర్థులు తమ దరఖాస్తులను జిల్లా గిరిజనాభివృద్ధి కార్యాలయం నిర్మల్ గారికి సమర్పించాలి. ఖచ్చితంగా నిర్మల్ జిల్లాకు చెందిన వాళ్ళయ్యే ఉండాలి. ఈ బాలికల ముగ్గురు, బాలురు ముగ్గురికి మాత్రమే అవకాశం ఉంది. పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు డ్రా తీస్తారు. మీరు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత పన్నెండో తారీఖు రోజు డ్రా తీస్తారు. దరఖాస్తు చేయగోరే అభ్యర్థులు తమ దరఖాస్తుతో పాటు బోనఫైడ్ ఉండాలి. ఆయా మండలాల తహసీల్దార్ జారీ చేయబడిన జనన తేదీ, ఆదాయం, నివాస మరియు కుల ధృవీకరణ పత్రాలు, నకలు, జిరాక్స్ పత్రాలను దచ జత చేయాలి. ఆ విధంగా జత చేయాలి. అసలు వేకెన్సీస్ ఇక్కడ ముగ్గురు బాలికలు, ముగ్గురు బాలులను ఏ ఏ జాతికి చెందిన వాళ్ళంటే, ఏ ఏ తెగకు చెందిన వాళ్ళంటే వాళ్ళకి ఇచ్చారు చూడండి. గోండు నాయకపోడులకు రెండు ఉన్నాయి, ఇతర గిరిజనులకు ఒకటి ఉంది, లంబాడ సుగాలి మూడు ఉన్నాయి. మొత్తం ఆరు, బాలురు మూడు, బాలికలు మూడు. ఇది నిర్మల్ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళకు మాత్రమే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్, వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.